మాన్యులు పూజ్యులు అయిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక అభివందనలు, సుస్వాగతం సింగపూర్కి. నా క్వశ్చన్ ఏంటంటే, ఇక్కడ యూనివర్సిటీస్ అందరు కూడాను టాప్ క్రీమ్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్కి అనుసంధానం చేస్తారు. అంటే they create an employment for all the students who are in the top universities. So how you are going to give that employment to the Andhra people to work with the government organizations to make the government much better as well as to make the state much better?
Thank you ma'am. ఏదైతే వారు చెప్పింది ఇక్కడ సింగపూర్లో one of the best way, వాళ్ళ క్యారియర్ కావాల్సినటువంటి స్కిల్స్ అవన్నీ కూడా ముందుగానే ఇస్తున్నారు. ఇప్పుడు ఉదాహరణకు ఇండస్ట్రీతో కూడా లింక్ పెట్టి ఆ ఇండస్ట్రీ కూడా కరికులం తయారు చేసి పాలిటెక్నిక్ పెట్టి స్కిల్ డెవలప్మెంట్ చేయడం, టెక్నికల్ స్కిల్స్ ఇవ్వడం అన్నీ చేస్తున్నారు. కానీ రెండున్నాయమ్మా మీరు చెప్పిన దాంట్లో. మనం చేస్తే మన రాష్ట్రంలో ఉండే ఉద్యోగాలే వస్తాయి, మీరు అప్పుడు సింగపూర్కి వచ్చే పరిస్థితి రాదు. మన రాష్ట్రంలో ఉద్యోగాలు రావాలి, విదేశాల్లో కూడా నాలెడ్జ్ ఎకానమీలో మీ సత్తా చాటి చెప్పే పరిస్థితి రావాలి. ఫిజికల్ గా అవసరమైతే రావచ్చు, లేకపోతే మీ ఊర్లోనే కంపెనీ పెట్టుకొని ప్రపంచం మొత్తం మీరు పనిచేసే పరిస్థితి వస్తుంది. రెండు అనుసంధానం చేస్తున్నాం. రెండు అనుసంధానం చేసి కరికులమే మారుస్తాం. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇక్కడే ఉన్నాడు, ఆయన స్టాన్ఫోర్డ్ చదివాడు. స్టాన్ఫోర్డ్ చదివాడు కాబట్టి ఆయన ఆలోచించాల్సింది మొత్తం నాలెడ్జ్ అంతా ఉపయోగించుకొని ఫ్యూచర్కి ఎలాంటి ఎడ్యుకేషన్ కావాలనో అలాంటి ఎడ్యుకేషన్ని కరికులం ద్వారా, కోర్సెస్ ద్వారా తెచ్చే బాధ్యత అయింది. డెఫినెట్ గా చేస్తారని నమ్మకం ఉంది, చేస్తారు. Will do it.
Thank you very much, sir.
Thank you.
And just for information, because of your visionary, now I'm working for Rolls-Royce as a senior IT program manager. And I wish that Rolls-Royce should come to AP to create employment, and I'll do my best.
ఏ ప్రాజెక్టులో పనిచేస్తున్నాము?
I'm working now in artificial intelligence as well as SAP ERP applications. I'm leading a cloud team, sir.
Thank you, Tali.
And I'm privileged to say that it's all your visionary that made me to stand here and speak here.
Okay అమ్మా, వెరీ గుడ్, కంగ్రాచులేషన్స్. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో పనిచేస్తా ఉంది, కానీ అభిమానం ఉంది నాకు మాత్రం మీరు డబ్బులు ఇవ్వడం లేదమ్మా.
<laughs> That's the reason, sir. I really wish that Rolls-Royce should come over to AP to start its fleet of workmanship to create engines.
Yes.
I'll do my best. And there is a delegate coming on next week, 4th of August, from our headquarters. I wish I could speak to them.
కనీసం అమ్మా నాకు నా మీద గౌరవంతో ఒక పని చెయ్యి.
చెప్పండి సార్.
మీ ఇంటి పక్కన ఉండేవాళ్ళు నీకంటే పేదవాళ్ళు ఉంటారు, ఒక 2-3 కుటుంబాలని శక్తి మేరకు P4 కింద తీసుకొని వాళ్ళు కూడా పేదరికం నుంచి పైకిదా, అదే నాకు చాలు.
Definitely, sir. And besides this, we also have passion. That's the reason we have started together with a group of friends, an event management company, and creating employment for some of the people here in Singapore.
Thank you అమ్మా.